శరీరం లోపలికి వెళ్ళిపోతుంది ఆ వేళ్ళ ద్వారా. కాబట్టి five four three two one zero. మెల్లమెల్లగా చేతులు తీస్తూ మెల్లమెల్లగా కళ్ళు తెరిచి మీ చేతులు మీరు చూసుకోండి నిశ్శబ్దంగా, ఒక్క మాట కూడా అవసరం లేదు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సద్గురు సదానంద యోగి గారికి, కాశిరెడ్డి నాయన గారికి, అమ్మా పిరమిడ్కి, నిర్మలమ్మ పిరమిడ్కి, ఇక్కడికి వచ్చిన దేవుళ్ళందరికీ, బ్రహ్మ రథానికి, బ్రహ్మ రథ సారథికి, ఈ ప్రోగ్రామ్కి సహాయపడిన ప్రతి ఒక్క దేవుడికి thank you, thank you, thank you.
జై. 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 జై.
చివరిగా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, జ్ఞానదాత సుఖీభవ, జ్ఞానదాత సుఖీభవ, జ్ఞానదాత సుఖీభవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, జ్ఞానదాత సుఖీ భవ, జ్ఞానదాత సుఖీ భవ, జ్ఞానదాత సుఖీ భవ.
Thank you, thank you, thank you. బాగా గుర్తుపెట్టుకోండి, పది నిమిషాలు ఎవ్వరు మాట్లాడకుండా, మీకు ఎంత తెలిసిన వాళ్ళైనా సరే భోజనం అయ్యేంతవరకు ఏం చేయాలి?
సైలెంట్.
అంతే, సైకిల్తోనే పెట్టించుకోండి. పది నిమిషాల వరకు ఒక్క మాట మాట్లాడద్దు. పది నిమిషాల తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే ఈ శక్తి మనము అమ్మ పిరమిడ్లో ఈ కింద భూమికి ఇస్తున్నాము. ఎలా ఉన్నారు సంబంధం లేదు, అందరూ బాగున్నాం, ఎవరికి ఏం కాదు, అడగాల్సిన అవసరం ముచ్చట్లే అవసరం లేదు. Okay, thank you, thank you, thank you. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పిరమిడ్ పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, స్వర్ణమాల అమ్మకి, స్వర్ణమాల అమ్మకి, స్వర్ణమాల అమ్మకి.
జై. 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 జై.
Thank you, thank you, thank you.